మాఘమాసమునందు ఏకాదశి మహత్యము క్షీరసాగర మధనం. మాఘమాసంలోని ఏకాదశి వ్రతం చేసిన వాళ్ళకి వైకుంఠ ప్రాప్తి పొందుతారు. పూర్వము దేవతలు రాక్షసులు క్షీరసాగరాన్ని మధించి అమృతాన్ని సాధించారు కదా. దానికోసమే వారు దెబ్బలాడుకుండగా విష్ణుమూర్తి జగన్మోహిని అవతారంలో వచ్చి నేను పంచుతానని చెప్పి వారిని వరుసలో పెట్టి దేవతలకు అమృతాన్ని, రాక్షసులకు సురను పంచసాగాడు. అది గమనించిన రాహుకేతువులు మాయా రూపంలో దేవతల వరుసలో ఉండగా విష్ణుమూర్తి కోపించి వారి తల నరికివేస్తాడు. ఇలాగా అందరికీ పంచగా మిగిలిన అమృతాన్ని దేవేంద్రుడికి ఇవ్వగా దేవేంద్రుడు దాన్ని భద్రపరుస్తుండగా రెండు చుక్కలు నేల మీద పడతాయి. అవి పడిన చోట రెండు దివ్యమైన మొక్కలు పెరుగుతాయి. అవే పారిజాత తులసి మొక్కలు. ఆ మొక్కలను సత్రాజిత్ అనే మహారాజు నీరు పోసి పెంచుతూ ఉంటాడు. కొంతకాలానికి పారిజాత వృక్షం పుష్పించి అద్భుతమైన సువాసనలు వెదజల్లుతూ ఉంటే దేవేంద్రుడు అటువైపుగా వెళ్తూ పారిజాత పువ్వులకు పరవశించి ఒక పువ్వును కోసుకుని తన భార్య శచీదేవికి ఇవ్వగా శచీదేవి మరలా మరలా అడగగా వాటిని దొంగతనం కోసమని మరలా దిగి వస్తాడు. సత్రాజిత్తు తన తోటలోని పారిజాత వృక్ష పువ్వులను ఎవరో దొంగిలిస్తున్నారని తెలుసుకుని శ్రీహరికి పూజ చేసి అక్షంతలను మంత్రించి ఆ వనమంతా జల్లుతాడు. ఈ శచీదేవి భర్త ఇంద్రుడు పువ్వులను కోయడానికి వచ్చి విష్ణుమూర్తి మహిమ వల్ల అక్షంతల మహిమ వలన మూర్చపోతాడు. అది చూసిన దేవతలందరూ కూడా శ్రీహరికి మొరపెట్టుకుంటారు. అప్పుడు శ్రీహరి ప్రత్యక్షమై సత్రాజిత్తునకు, నీవు ఏకాదశి నాడు ఉపవాసం ఉండి నీ భార్యతో నన్ను పూజించావు కాబట్టి నీకు నేను ప్రత్యక్షమయ్యాను. ఈరోజు ఎంతో శుభదినము. కావున ఈ పారిజాత వృక్షమును ఇంద్రుడికివ్వు, ఈ తులసిని నాకు అర్పించు. ఈ తులసిచో పూజించినచో సకల సౌభాగ్యములు సిద్ధిస్తాయి అని చెప్తాడు. అప్పుడు సత్రాజిత్తు ఆ పారిజాతాన్ని ఇంద్రుడకు, తులసిని శ్రీహరికి సమర్పిస్తాడు. ఈ విధంగా వశిష్ఠులు వారు దిలీపునకు మాఘమాస మహత్యమును, మాఘస్నాన మహిమను తెలిసి తెలిపి ఏకాదశి వ్రత మహిత్యాన్ని కూడా తెలుపుతారు. ఎవరైతే ఈ కాలంలో శ్రీ మహావిష్ణువు మనసారా పూజిస్తారో సకల ఐశ్వర్యాలు ప్రాప్తిస్తాయి. సర్వే జనా సుఖినో భవంతు.